శంకరన్ అన్ని గిట్ల చేస్తాడు దొప్పు పని పెట్టిండు మధ్యలో మధ్యలోకి ఈ టైం ఎక్కించుకున్న సరే ఏదో టైంకి వచ్చాం పదండి వచ్చాడు ఏమేం జానికి మీకేమైనా అర్థం పడుదా ఉందా ఇక్కడ షూటింగ్ ఏంటి పదండి వెళ్దాం అది కాదు జానికి ఎలాగో వచ్చాం కదా మేము వెళదాం పదా శంకరం అన్ని గిట్ల చేస్తాడు. ఇగో దొక్కు పని పెట్టిండు. మధ్యలో ఈ దుర్బాబగానేకి సుందరికి టైమైంది. సరే, ఏదో టైంకి వచ్చంగా పదండి. నడుని ఆగండి. ఏమెం జానకి? మీకు ఏమైనా అర్థం పర్దు ఉందా? చిక్కర్ షూటింగ్ ఏంటి వెళ్ళం పదండి. అక్క జానకి. అబ్ క్లీన్ నే చెప్పే. నేను పద. రిచ్గానే ఉంది బాగా వర్కౌట్ అయ్యేలా ఉంది వర్కౌట్ అంటే ఏందన్న రండి అన్న వెళ్ళి మాట్లాడుతున్నాం అదే షూటింగ్ అరే లొకేషన్ అదిరిపోయింది రాయ్ మన సినిమా సూపర్ హిట్టే అందరూ డైరెక్ట్ అయిపోతాం అయిపోతావు అలాగే నాతో పాటు నువ్వు కూడా రావాలి నువ్వు అక్క ఎక్కడైనా హెల్ప్

కంగారు పడాల్సిన అవసరమే లేదు ఇక్కడ ఉండేది కూడా మనుషులే సార్ మీరు ఎక్కడున్నారా అసలే కొత్త ప్లేసు పైగా చీకటిగా ఉంది అందుకే సార్ ఈ టైంలో రావడం ఏంటి అది దారిలో వెహికల్ ట్రబుల్ ఇచ్చింది సార్ సరే రూమ్స్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి పొద్దున్నే మాట్లాడుకుందాం గుడ్ నైట్ సార్ ఏంటిది శ్రీరామ్ ఈ ఇల్లు ఏంటి ఇక్కడ షూటింగ్ ఏంటి నాకేదోలా అనిపిస్తుంది నువ్వు పెద్దానికి ఎలా ఆలోచిస్తావేంటి షూటింగ్ అవగా వెళ్ళిపోతాం కదా ఇక్కడే ఉండిపోతావా జానకి చెప్పిన దాంట్లో తప్పే ఉందిరా ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఇక్కడ షూటింగ్ చేయడం అవసరం అవును కరెక్టేరా నాకు కూడా అంత పరిశాన్ పరిశాన్ అవుతుంది ఉదయాన్నే వెళ్ళిపోదాం షూటింగ్ వస్తే ఏమీ ఏమంటారు సరే మీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోదాం హలో ఏంటయ్యా బాబు ఇష్ట ఇష్టాలనుకుని మీరే ఒక నిర్ణయం తీసుకుంటే ఎలా నాలుగు రోజులు షూటింగ్ ఫినిష్ చేసుకుని వెళ్ళిపోదాం మీరేం కంగారు పడకండి మీకేం భయం లేదు అంతా నేను చూసుకుంటాను కొత్త ప్లేస్ కదా మీరు రెస్ట్ తీసుకోండి మీ ముగ్గురు ఎక్కడే ఉండండి మీ ఇద్దరు నాతో రండి సరే రండి రా నమ శివాయ ఏమిటి నీమాయ నమో శివయ్య అంటే నేహాయ నేయ శివాయ ఏమిటి నీమాయ ఓం నమో శివయ్య అంటే నేహాయ ఆకారం బోడిద ఆహార్యం బూడిదంట ఆకారం బోడిదంత ఆహార్యం బూడిదంట ఓం నమ శివాయ ఏమిటి మాయ ఓం నమో శివయ్య అంటే నేహాయ వినబడె నా గరల కంఠ ఇన్నాళ్లకి గుండె గంట లయకారుడు నీ వంట నీ వెనకే నేనుంట నటరాజువు నీ వంట నీదే ఈ నటనంత నటరాజువు నీ వంట నీదే ఈ నటనంత ఓం నమ శివాయ ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర తన పేరు జానకి సార్ హీరోయిన్ పేరుకు తగినట్టే ఉన్నావు ఎవ్వరూ పడి ఉండరు నీ వెంట నువ్వు పడకూడదు మరే రావణుని కంట పరిపూర్ణమవ్వాలంటే మానవ జీవితం పరమాత్మ సేవలు అవ్వాలి అంకితం ప్రతిరోజూ పలుకుతుంది మనకు స్వాగతం ప్రతి క్షణం గుర్తుకు రావాలి మన కథ అరే కెమెరా ఎక్కడ పెట్టమ కింద పెట్టుకోరా కింద పెట్టుకో ఏమీ లేకుండా ఏడ పెడతావరా రాత్రి కలి టీ తాగడం మానేసినా కదా మరి మీకు నేను ఆడవాళ్ళకి అందరంత దూరాన్ని ఉండాలని వాళ్ళు ఏమి ఇచ్చినా తీసుకోకూడదని అన్నపూర్ణ స్టూడియో మీద ఒట్టేసుకున్నానండి అరే అన్నపూర్ణ స్టూడియో మీద ఒట్టేసినవా అన్నపూర్ణ ఆంటీ మీద ఒట్టేసినవారా

నా పేరు సిల్వర్ స్క్రీన్ శంకర్ సార్ విలన్ సార్ నిజ జీవితంలోనా కాదు సార్ సినిమాలో విలన్ సార్ సినిమాలో విలన్ అయితే వీళ్ళతో ఉండకుండా ఇక్కడేం చేస్తున్నావు అది ప్రాపర్టీస్ చెక్ చేస్తున్నాను సార్ ప్రాపర్టీస్ ప్రాపర్టీ చెక్ చేస్తున్నావా ఎక్కడ ఏముందో చూసుకుంటున్నావా అక్కడ మీరు ధ్యానంలో ఉన్నప్పుడు వచ్చాను సార్ మీ ధ్యానం చెడగొట్టడం ఇష్టం లేక ఇక్కడే ఉన్నాను సార్ ఎవ్వరు ఎవరిని చెడగొట్లేదు ఎవరికి చెడు ఆలోచనలు ఉంటే వాళ్ళే ముందు పోతారు అంటే తనకు కొంచెం స్పీడ్ అండి షూటింగ్ అయిపోతే తొందరగా వెళ్ళిపోదామని అంతే సార్ తొందరపడ్డవాళ్ళు తొందరగా పోతారు అందరు అలా ఉండిపోయారు మిమ్మల్ని టెస్ట్ చేయడానికి జోక్ చేశాను అంతే ఓకే కొంచెం ఎక్కువైంది మీకు కావాల్సింది చూసుకోండి వెళ్ళండి ఉంటాను సార్ బాబు రెడీ ఎక్కడ పెట్టాలో చెప్తే పెట్టి తీసేస్తాను పెట్టు ఏంటి ఆడవాడు కదా ఏంటి చెప్పేది అసలు తీయడానికి ముందు ఏదో ఒకటి అనుకోవాలి కదా ఏదో తీయండి హ్యా డమ్మి షూటింగ్ కదా అది అంటే చలమా అది ఇది ఏంటన్నా మనం అసలు ఇక్కడ ఎందుకు వచ్చాం ఏదో ఒక లైన్ అనుకోవాలి కదా ఏం అనుకోకుండా వచ్చి ఏం చేద్దామని అసలు షూటింగ్ ఉందా లేదా షార్ట్ పెట్టాలా వద్దా అది చెప్పడం ముందు మీ అందరు కూడా నాకు అర్థమైంది హీరోయిన్ ని విలన్ అంటే నేను ఒక ఇంట్లో లాక్ చేస్తాను నేనున్న చోటకి హీరో హీరోయిన్ కోసం వస్తాడు హీరోయిన్ తీసుకెళ్ళలో ఫుల్ టెన్షన్ ఆ కరికి నన్ను చంపి హీరోయిన్ తీసుకెళ్తాడు అసలు అది కదంట అయినా కథ లేకుండా ఎక్కడ దాకా రావడం ఏంటయ్యా అవన్నీ అయిన తర్వాత కదా షూటింగ్ రావాలి అసలు షూటింగ్ అయ్యా కదా మీరు రావాలి ఎప్పుడు ఎక్కడ ఎలా రావాలో మాకు బాగా తెలుసు నువ్వేం చెప్పక్కర్లేదు అయినా నిన్ను విలన్గా ఎవరు సెలెక్ట్ చేశారయ్యా మోహన్ అరుపులే తప్ప హావభావాలేం కనపడలేదు నీకు తెలుసా అన్ని విద్యలు తెలిసిన వాడు అణిగి మణిగి ఉంటాడు అంతా నాకే తెలుసనేవాడు అవధులు దాటేస్తాడు అన్నీ చూస్తూ ఆపై వాడు అంతా గమనిస్తాడు ఆఖరి క్షణాన అన్నీ తానై అంతం చేసేస్తాడు శివోహం ఎంకరాన్న నీ వంకరాశాలు ఎక్కడ ఎక్కువ అతను మన ఫైనాన్షియర్ కాదు ఫైనల్ అనౌన్సర్ వంచు సాహసం తల వంచావా అపజయమే ఎదిరించావా విజయం నీదే భయము జయము చుక్కెదురేరా డార్లింగ్ ఈరోజు ఎందుకు నువ్వు నా కళ్ళకు మరీ అందంగా కనిపిస్తున్నావు ఏది తిప్పని Here, take this. Good, good. Cheers! Okay? ఇయవంద్ రా ను వంతే ఏం ప్రాబ్లం లేదు కాఫీ తీసుకో నీకు కాఫీ కిందకి వస్తే టిఫిన్ రెడీ చేస్తా సుమతి ఏంటి నువ్వు తక్కువగా మాట్లాడతావు మౌనంగా ఉంటావు ఎప్పుడు ఏదో లోకంలో ఉంటావేంటి నేనంతే నా లోకమంతా అంతా భూపతే వస్తా కొన్ని జీవితాలంతే ఆయన తన గురించి నీకెందుకు ఏంటి అలా అంటావు తను ఎప్పుడు ఏదో కోల్పోయినట్టుంటుంది అందుకే అడిగా తప్పే ఉంది వాడి గురించి తప్ప ఏమి ఆలోచించడం చూస్తుంటే అర్థం అవుతుంది కదా ఎవడి కదా వాడుకుంది గానీ వచ్చిన పని చూస్తారండీ నేనైతే ఎప్పుడో రెడీ రెడీ అయితే తీసి ఎవరి గోల వారిది ఒక్కరికి క్లారిటీ లేదు అది నిజమే పాలు నువ్వు ఏదైనా పుచ్చుకోవడానికి రెడీ నువ్వు తీసుకుంటే నేను వెళ్తాను ఎక్కడికి పాలు ఇవ్వాలి అండి సుమతి ఎప్పుడు ఆ రూమ్ లోకి వెళ్తా తలుపు లాక్ చేసుకుని వస్తావు అందులో ప్రమాదం అందులోనే అందులోనే నువ్వు వెళ్తే తెలుస్తుంది ప్రమాదం అంటే ఏంటో మనకెందుకులే అయినా ఏమున్న రూమ్ లో అందరికి ఇచ్చావా ఇచ్చాను ఆ అమ్మాయి చాలా మంచిది అది అమ్మాయి పేరులోనే ఉందిగా వాళ్ళు ఎప్పటి వరకు ఉంటారు షూటింగ్ ఎంత వరకు ఉంటారు ఏమైనా ఇబ్బంది అందరూ చాలా సరదాగా ఉంటున్నారు కాకపోతే కాకపోతే అతను వెనక వెనక వచ్చి ఎంత బాగున్నాయో పాలు నా గురించి అలా మాట్లాడుకో నేను చాలా మంచిదాన్ని మరి నేను ముదురా మరీ నీ అంత కాదే 야, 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 야! 기다려, 기다려! 기다려, 기다려! 야! 야! 뭐 생각하냐? 무슨 일이 있었냐? ఈ లొకేషన్లో నేను ఇలా చూస్తుంటే నాకేదో చేయాలనిపిస్తుంది నీకేమనిపించట్లేదా నాకా నా మనసులో అనుకున్నది అవునా ఇచ్చేయచ్చుగా ఎవరూ లేరు ఇచ్చే ఇచ్చేనా ఏంటిది? అది చూస్తే నిన్ను మరి దొరికానని పాటేసుకుందాం అనుకుంటున్నావా సరిగ్గా కోరికలు ఎక్కువైపోతున్నాయే అనిపిస్తుంది మరి బయట రోజు పెడితే గడ్డి ఇదేంది సూపర్ ఉంటుంది అలా టైట్ జూమ్ కెళ్తే రేయ్ ఆ యాంగిల్ బెటరా పెట్టరా మిడ్డా క్లోజా పెట్టాలా పెట్టాలంట యూట్యూబ్ సినిమా వాడు చూడు సినిమా కోసం ఎంత కష్టపడుతున్నాడు ఆ అవును శ్రీరామ్ సీన్ ఏంటంటే నువ్వు జానకి లవ్ దించడానికి ప్రయత్నిస్తావు ఇప్పుడు లవ్ సీన్ ఏంటి అవు కరెక్టే కదా ఆల్రెడీ వాళ్ళ మధ్య లవ్ ఎప్పుడో షురు అయిపోయింది నేను అనేది దాని గురించి కాదు ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి లవ్ ఏంటి నేను చెప్తా ఆగు తల్లి రే శంకరాన్న తన కిడ్నాప్ చేస్తే కదా లవ్ సీన్ ఏంటి నాకు తెలుసుగా ఏదో ఒకటి ఏదో ఒకటి చేయడం కాదు మీరు షూటింగ్ చేయాలి ఇంకోటి చేయకూడదు దేని గురించి మాట్లాడుతున్నావు అన్న మధ్యలో వచ్చి అసలు మాతో వచ్చిన దగ్గర నుంచి మాతో తక్కువ ఒంటరిగా ఎక్కువ తిరుగుతున్నావు ఏంటి విషయం నేను వచ్చిన పనిలోనే ఉన్నాను బాబు అంటే నువ్వు వచ్చింది ఒకటి మేము వచ్చింది ఒకటా అందరం వచ్చిన షూటింగ్ పని మీదే కదా అదే అదే అందులో ఇది పార్ట్ సీన్ ఏంటో చెప్తే చితక్ ఇప్పుడు నిన్ను శ్రీరామ్ తోసేసి జానకిని తీసుకెళ్తాడు నో దోసేస్ కాదయా లేపేస్ వెళ్ళిపోవాలి ఇప్పుడు ఒకటి ఇష్టపడ్డ అమ్మాయిని ఇంకొకటి కోరుకుంటే ఊరుకుంటాడా లేపేడు అప్పుడే కదా అతను హీరో అనిపించుకునేది ఎలా చెప్పాను కరెక్ట్ చెప్పినా సార్ నేను ఎప్పుడు కరెక్ట్ ఏమంటావు సిల్వర్ స్క్రీన్ మీరు చాలా కరెక్ట్ సార్ అయినా మీరు మమ్మల్ని బాగా అబ్జర్వ్ చేస్తున్నట్టున్నారు చేయకపోతే చేయి జారిపోతుంది కదా చేయి జారిపోతే ఇలా పట్టుకోవాలి సూపర్ సార్ భూపతి గారు మీరు ఏది మాట్లాడినా చాలా అర్థాలు వచ్చేటట్టు మాట్లాడతారు సార్ థ్యాంక్ యూ జానకి అనుభవం జానకి అనుభవం నచ్చింది చేజిక్కించుకోవడం చేజిక్కించుకున్నది జారిపోకుండా చూసుకోవడం మానవ సహజం అది జాబ్ అయినా కావచ్చు ఇంకేదైనా కావచ్చు సార్ మీలో మంచి ఫిలాసఫర్ ఉన్నాడు అవునయ్య మన ప్రతి ఒక్కరిలోనూ ఒక ఫిలాసఫర్ ఉన్నాడు అవసరాన్ని బట్టి వాడు బయటకు వస్తాడు మన పూర్వపు కవుల కవితలు పాటలు పద్యాలు గ్రంథాలు ఇవన్నీ చదివితే మనలో కవి కనిపిస్తాడు రాసి వినిపిస్తాడు మీరు రాస్తారా రాసిన కవితకు రత్నాలు ఇవ్వడానికి రాయల కాలం కాది రాయడానికి రాజుల కాలం నాటి పద్య కవితకి రాసులు పోసివ్వరెవ్వరు ప్రస్తుతానికి